పాము కలలో కనిపిస్తే ఏం జరుగుతుంది? నెరవేరని ఆశల్లో ఒక భాగమే కలలుగా వస్తాయని పండితులు అంటూ ఉంటారు. అయితే స్వప్నంలో పాములు కనపడితే మంచిదని, సృజనాత్మకత శక్తి అధికంగా గలవారికే కలల్లో పాములు కనిపిస్తాయని జ్యోతిష్య శాస్త్రం అంటోంది. పాము కలలో కనిపిస్తే ఏం జరుగుతుందో అని అందరూ ఆలోచిస్తూ భయపడుతూ ఉంటారు. మీ కలలో పాము కనిపించి అది కాటేసి వెళ్లిపోతే ఇకపై ఎలాంటి సమస్యలుండవని జ్యోతిష్య నిపుణులు చెప్తున్నారు. అదేవిధంగా పాము స్వప్నంలో కనిపించి ఏమీ చేయకుండా మెల్లగా జారుకుంటే ఆ వ్యక్తి సుఖ సంతోషాలతో ఉంటారు. అయితే కలలో పాము మిమ్మల్ని వెంటాడితే మాత్రం సమస్యలు కష్టాలు తప్పవని జ్యోతిష్యులు పేర్కొంటున్నారు. ఇలా పాము కలలో మిమ్మల్ని వెంటాడినట్లయితే ఎలాంటి సమస్యలైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాల్సిందేనని వారంటున్నారు. పాము వెంటాడినట్లు కనిపిస్తేనో లేదా తరచు స్వప్నంలో పాములు కనిపిస్తే ప్రతి శుక్రవారం నాగదేవతకు పాలు, కోడిగుడ్లు, పాము పుట్టకు పసుపు, కుంకుమ, నల్లగాజులు సమర్పించుకుని భక్తి శ్రద్ధలతో ప్రార్థిస్తే సమస్యల నుంచి తప్పించుకోవచ్చునని జ్యోతిష్య నిపుణులు సూచిస్తున్నారు. ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.